పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలైన మీ అందరి సంకల్పాలతోటి పాత ప్రపంచం విధిపూర్వకంగా పరివర్తన అయ్యి కొత్త ప్రపంచం పరమతత్వాల ప్రపంచం స్థాపన అయ్యే సమయం వచ్చేసింది. అనగా సర్వ ఆత్మలు లౌకికం కానియండి, అలౌకికంలోని వారు కానియండి, అందరూ వారి వారి స్థానాలలో సెట్ అయిపోతారు. దాని అనుసారంగానే వారు ముక్తి, జీవన్ముక్తి పొందుతారు. అందుకనే ఈ సమయంలో మీ తండ్రి మీకు సంకల్పాలను సరిగ్గా నడిపించండి అనే డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. మీరు మీ కార్యక్రమమును సఫలతాపూర్వకంగా సంపన్నంగా చేయగలుగుతారు. అనగా సంపూర్ణంగా సంపన్నమై ఏ విఘ్నాలు లేకుండా తమ విశ్వ పరివర్తన కార్యక్రమమును సఫలతాపూర్వకంగా సంపన్నం చేయగలుగుతారు. బాప్ మీ యొక్క ప్రతి సంకల్పం గురించి తెలుసు. జీవన్ముక్తి ఆత్మలే సర్వాత్మల కళ్యాణం చేయగలుగుతారు అని కూడా బాపుకు తెలుసు. ఎప్పటి వరకైతే మరి మీరు అన్ని రకాలుగా అనగా తనువుతోటి, మనసుతోటి, ధనంతోటి, సంబంధ సంపర్కంతోటి వచ్చే సమస్యల నుండి బయట పడతారో, హండ్రెడ్ పర్సెంట్ నిర్బంధనంగా అయ్యి సంపన్నంగా అవుతారో, ఇచ్చా ముక్తి అవుతారో, అప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ సంతుష్ట ఆత్మలుగా అయ్యి సర్వ ఆత్మల కళ్యాణమునకు నిమిత్తం కాలేరు. అనగా మీరు జ్ఞానిగా అయ్యి దివ్య బుద్ధి గల ఆత్మలుగా అయితే విధిపూర్వకంగా యుక్తి యుక్తంగా తమ కార్యక్రమమును సంపన్నం చేయగలుగుతారు. ఎందుకంటే ఈ విశ్వ పరివర్తన కార్యం చిన్నదేమీ కాదు. కాబట్టి విశ్వాత్మలందరికీ ముక్తి, జీవన్ముక్తి యొక్క వారసత్వం నెంబర్ వారీగా ఇవ్వటం జరుగుతుంది కదా. కాబట్టి పిల్లలు, ఇప్పుడు మీరు బాపు చెప్పే జ్ఞానం యొక్క ప్రతి ఒక్క మాట పైన, ఒక్కొక్క విషయం పైన నమ్మకం ఉంచుకోండి. మీరు తమో ప్రధానమైన ప్రపంచం అనుసారంగా నడిచే మనసుని, బుద్ధిని మీరు కంట్రోల్ చెయ్యండి. బాపు మాటలపైన హండ్రెడ్ పర్సెంట్ నిశ్చయం ఉంచుకుంటే ఖుషి ఖుషిగా ఉత్సాహ ఉల్లాసంతో ముందుకు నడవగలుగుతారు. పిల్లలైన మీరు ఇప్పటి వరకు చేసిన తపస్సు త్యాగమునకు మీ తండ్రి మిమ్మల్ని మీ సీట్లో సెట్ చేసి తరువాత మీ తనువుకు మనసుకి సంబంధ సంపర్కమునకు ఏ విధమైన సమస్యను రానివ్వరు. ఎందుకంటే ఇక అంతా ముందు ముందు ఆనందమే ఆనందం. అయితే ఇప్పుడు ఏదన్నా సమస్య మీకు అనుభవం అవుతుంది అంటే అదేమీ పెద్దదేమీ కాదు. ఇవి మిమ్మల్ని అనుభవిగా చేయుటకు, అనుభవి మూర్తులుగా తయారు చేయుటకు వస్తున్నాయి. ఈ సమయంలో బాపు మీకు ఇస్తున్న డైరెక్షన్స్ను బుద్ధి అనే ఇనపెట్టెలో భద్రపరచుకోండి. ఇవి రాబోయే కాలంలో సఫలతాపూర్వకంగా ఉపయోగించుకొనుటకు ఉపయోగపడతాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాపన్.